Okay sir. అంటే 1500 కోట్లకు పైగా మద్యం వ్యాపారం చేసిన రాడికో ఖైతాన్ అనే తయారీదారు సెంట్ బయోటిక్ డిస్టిలరీస్ నుంచి మద్యం ఉత్పత్తి చేస్తుంది. ఈ రెండు కూడా వైసీపీ వాళ్ళవే, వాళ్ళ వైసీపీ నేతలవే అన్నట్టు చెప్తున్నారు సార్.
అసలు ఉండే డిస్టిలరీస్ అన్నీ వాళ్ళేనండి. మీరు ఎందుకు అదాన్ డిస్టిలరీస్ తీసుకోండి, టోటల్ డిస్టిలరీస్ ఎవరెవరి పేర్ల మీద ఉంటే వీళ్ళు గుంజేసుకున్నారు. వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఈ పెద్ద తలకాయలందరూ ఆ డిస్టిలరీస్ అన్ని గుంజేసుకున్నారు.
ఓకే.
డిస్టిలరీస్ మొత్తం వాళ్ళే, దాంట్లో నో డౌట్.
ఓకే. Okay. No doubt.
పేరు ఏదో ఉంటుంది, వాళ్ళకి లీజుకి తీసుకుని వాళ్ళు చేసుకుంటా ఉంటారు.
చేసుకుంటూ ఉంటారు.
అందువల్ల డిస్టిలరీ బిజినెస్ మొత్తం చేస్తుండేది 100కి 100 పాళ్ళు. 100 కంపెనీలు లిస్టెడ్ అయ్యి ఉంటే 16 కంపెనీలకి, 16 డిస్టిలరీస్కి 88% 88% ఆర్డర్స్ ఇచ్చున్నారు.
ఓకే.
కాబట్టి ఈ డిస్టిలరీస్కి వాళ్ళకి పెద్ద ఆదాయం ఏమి ఉండదండి డిస్టిలరీస్. ఇక్కడ మనకి ఇక్కడ ఏమవుతుందంటే ఈ డిస్టిలరీస్కి ఇప్పుడు ఈ జిఎస్టీ కౌన్సిల్ ఉంది కదా, వ్యాట్ ఉంటుంది, ఎక్సైజ్ డ్యూటీ వ్యాట్ ఉంటుంది దాని మీద. ఈ ఈ వ్యాట్ ఏంటంటే ఇది లిక్కర్ అనేది కేంద్ర పరిధిలో లేకుండా రాష్ట్ర పరిధిలో ఉంది అది. సో ఆ వ్యాట్ అధికారులు అసలు వ్యాట్ ఎంత వచ్చింది దాని మీద, వాల్యూ యాడెడ్ ట్యాక్స్ దాని మీద ఎంత వచ్చింది, ఇదంతా ఏంటంటే బయట పెట్టడం వల్ల ఈ రోజువారీ బయట పెట్టాలా. ఇవాళ మీరు ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ వెబ్సైట్లోకి వెళ్ళండి, ఆ డీటెయిల్స్ దొరకవు మీకు, ఏమి ఉండవు.
ఉండవు.
ఎందుకు ఉండవు? ఏ రోజు ఆ రోజు పర్చేసింగ్ ఎంత, సేల్స్ ఎంత రోజు పెట్టొచ్చు కదా ప్రభుత్వం. మేము నీ డీబీటీ అంటాం, దీంట్లో ఎందుకు పనిచేయదు డీబీటీ? రెండోది ఏంటంటే మన రతన్ టాటా గారు చెప్పారండి, ఈ యొక్క లిక్కర్ బాటిల్ అమ్ముతున్నామంటే దానికి ఆధార్ కార్డు లింక్ చేయాలని చెప్పారు.
లింక్ చేయాలి.
బాటిల్కి ఆ కోడికి ఆధార్ కార్డు లింక్ చేయమన్నారు. అప్పుడు ఎందుకు ఆధార్ కార్డు లింక్ చేయాలంటే ఎవడు ఎక్కువ తాగుతున్నాడో వాడిని కొంచెం పట్టుకొని బాగు చేయొచ్చు అని చెప్పి ఒక లింకు. అంటే లిక్కర్ బాటిల్ కొన్నోడు కల్లా ఆధార్ కార్డు లింక్ చేయాలి. అప్పుడు వాడు ఏం బాటిల్ కొన్నాడు అనేది డేటా గవర్నమెంట్ దగ్గర ఉంటుంది. ఇప్పుడు డిజిటల్ ఇండియా అన్నాడు కదా, మన డిజిటల్ మనీ నడవటం లేదు కదా. టీ కొట్టేవాడు కాడ డిజిటల్ మనీ నడుస్తుంది, కూరగాయలు అమ్ముకునేవాడు కాడ, పూలు అమ్ముకునేవాడు కాడ ఆడైనా పని చేస్తుంది డిజిటల్.
అవును. గంగిరెద్దులోడి దగ్గర కూడా డిజిటల్ పని.
ఎవరికి బెగ్గర దగ్గర కూడా సార్ నాకు డిజిటల్ ఫోన్ పే చేయండి సార్ అంటాడు.
<laughs>
కానీ ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ మాత్రం చేయరు. ఎందుకో తెలుసా? ఇప్పుడు డిజిటల్ మనీ అనేది ఆడ ఇంప్లిమెంటేషన్ చేస్తే ఓయమ్మ ఇంతమంది తాగుబోతులు ఆంధ్రప్రదేశ్లో, జిఎస్టీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ బొక్క పడిపోయింది కదా. రెండోది ఏంటంటే ఇప్పుడు ఒక లారీ పోయింది, ఒక లారీ ఫ్రీగా అమ్ముకుంటే అడిగేటోడు కూడా క్యాష్ బిజినెస్లో.
అవును. అంతే.
ఒక లారీ బిల్లు చూపిస్తాం, 4 లారీ బిల్లు లేకుండా అమ్ముకుంటాం. ఏం పోయేది ఏముందా?
అంతే.
పబ్లిక్ తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి ఎలక్షన్ 2019 ఏమని చెప్పాడండి? మద్యపాన నిషేధం
సంపూర్ణ మద్యపాన నిషేధం చేయంది నేను ఓట్లు అడగను.
అన్నాడు. ఇప్పుడు ఆ మాట చెప్పాలి కదా తన యొక్క బస్సు యాత్రలో.
నేను ఆ రోజు నేను చెప్పింది సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానని చెప్పాను, అక్క చెల్లెళ్ళు నన్ను క్షమించండి, నేను చేయలేకపోయినాను, ఆ విధంగా చెప్పాలిగా. ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పాలి కదా. ఇప్పుడు ప్రజల్లోకి పోతున్నప్పుడు ఈ తాగుబోతులందరూ 60 రూపాయలు ఉన్నదాన్ని 220 రూపాయలు చేశాడుగా క్వార్టరీ. కాబట్టి వాళ్ళు రెడీగా ఉన్నారులే, ఇద్దరు రేపు వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారు.
సంసిద్ధంగా ఉన్నారు.
రేపు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, మనం ఎప్పుడెప్పుడు ఓటేద్దామని వాళ్ళు కూడా ఈ కడుపు మండిపోతా, వాళ్ళు కడుపు రగిలిపోతా ఉన్నారు. వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు, తాగుబోతులు సిద్ధంగా ఉన్నారు, నిరుద్యోగులు సిద్ధంగానే ఉన్నారు, ఉద్యోగస్తులు సిద్ధంగానే ఉన్నారు, ఆ తర్వాత ఇంటలెక్చువల్ సిద్ధంగానే ఉన్నారు, లాయర్లు, డాక్టర్లు అందరూ సంసిద్ధంగా ఉన్నారు ఓటు వేయటానికి.
ఓకే.
ఎందుకు నువ్వు ఎన్ని సభలు పెట్టుకున్నా, ఎన్ని పాకుడు యాత్రలు చేసుకున్నా, ఎన్ని రథయాత్రలు చేసుకున్నా, నేను చెప్పిన ఈ వర్గం అంతా సిద్ధంగా ఉంది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా సిద్ధంగా ఉన్నారు. ఎవరు? నిరుద్యోగులు మెగా డిఎస్సి అని దగా డిఎస్సి వేశారు, సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నారు.
ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ రద్దన్నారా, వాళ్ళు రగిలిపోతున్నారా, వాళ్ళు సిద్ధంగా ఉన్నారా? తర్వాత నిరుద్యోగులకి అంటే బీటెక్లు ఎంటెక్లు చదువుకున్న ఏటా 10 లక్షల మంది వస్తారా బయటికి? వాళ్ళకు ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకు వలసపోయి వలస పక్షుల్లాగా బతుకుతారా, తల్లిదండ్రులకు దూరంగా? అర్థమైందా? వాళ్ళు బతుకుతున్నారా? ఇట్లా అన్ని ఇప్పుడు వ్యవసాయ రంగమే తీసుకోండి. వ్యవసాయ రంగంలో డ్రిప్ ఉండేది, 90% సబ్సిడీతో డ్రిప్ వేయాలి. ఈ డ్రిప్ ప్రధానంగా ఎక్కడ ఉపయోగపడుతుంది? హార్టికల్చర్. హార్టికల్చర్ అధికంగా ఉండేది ఎక్కడ? రాయలసీమ రీజన్లో. ఆ తర్వాత నీకు నెల్లూరు జిల్లాలో కానీ ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతంలో ఈ హార్టికల్చర్. అందువల్ల 90% డ్రిప్ సబ్సిడీని ఎత్తేసిండుగా వాళ్ళు రైతులు సిద్ధంగానే ఉండరు. తర్వాత కరెంటు బిల్లులు మోత మోగిస్తున్నాడుగా, దాదాపుగా 36,000 కోట్ల రూపాయలు. అంతకుముందు నేను వస్తే కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానన్నాడు, బాదుడే బాదుడు అన్నాడు.
పెంచాడు.
ఈయన వచ్చి బాదు మీద బాదు, బాదు మీద బాదు రోజు బాతుండా లేదా?
గుద్దుడే గుద్దుడే.
అందువల్ల ఏంటంటే సకల జనులు సిద్ధంగా ఉన్నారు. వెయిట్ ఫర్ అంటే ఇప్పుడు సమస్య ఏంటంటే రకరకాల సమస్యలు ఉంటాయి. ఎప్పుడైనా గతంలో రాజశేఖర్ రెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన మాట వాస్తవము.
ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ఓటేస్తున్నాడు. 730 హామీలు ఇచ్చిండు జగన్మోహన్ రెడ్డి మొత్తం. ఆయన 9 పథకాలు ఇంప్లిమెంట్, 731 హామీలు అమలు పరచల, అవి చెప్పడు. ఎంతకాడికి నవరత్నాలు, నవరత్నాలు కదా అవన్నీ, నవరంధ్రాల పథకాలు, నవరత్నాలు కాదు పోడు కాదు. అందువల్ల ఏంటంటే ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు అనుకోబాకండి ఎప్పుడు కూడా. మీకు Jaganmohan Reddy simple logic, DBT పథకం ద్వారా నేను పంచాను అన్నాడు. అదే ఇప్పటి నుంచో లెక్క చెప్పిన 2,70,000 కోట్లు తీయి కూడా ఎంప్లాయీ శాలరీసు తీసి పక్కన పడి అంతా కూడా ఎంప్లాయీ శాలరీసు, పెన్షన్, ఎంప్లాయీస్ పెన్షన్స్, సామాజిక పెన్షన్స్ రెండు కలుపుకొని డిడిపి మనకి డిబిటీ పథకాలు కలుపుకొని టోటల్గా కూడా 5,83,000, అవి కూడా వేసుకో 6 లక్షల కోట్లు. బడ్జెట్ వచ్చింది 11 లక్షల కోట్లు. మిగతా డెవలప్మెంట్ ఏది అని నేను అడిగేది. 5 లక్షల కోట్ల డెవలప్మెంట్ ఎక్కడ చేసినావు అని నేను అడుగుతుండా. ఇరిగేషన్లు ఎంత పెట్టినవు, తర్వాత రోడ్లకే ఎన్ని కోట్లు పెట్టినవు, తర్వాత నీకు స్కూళ్ళు ఎన్ని కట్టినవు, కాలేజీలు ఎన్ని కట్టినవు. అది కదా సీతప్రత్నం రావాల్సిందే. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చేయాల్సిన పని అది. ఆయన చెప్పింది జగన్మోహన్ రెడ్డి ఇంకంతకు మించి ఏం చేయలేదు కదా. డీబీటీ పథకం ద్వారా నేను 2,70,000 కోట్లు అన్నాడు. నేను ఏడ విన్నా, నా అంత లేదు కానీ ఆయన లెక్కే వేసుకో నువ్వు. ఎంప్లాయీస్ శాలరీస్, ఎంప్లాయీస్ పెన్షన్స్ వేసుకో, మొత్తం 6 లక్షల కోట్లు తీసే ఐదేళ్ళకి, 5 సంవత్సరాల లెక్క చెప్తాడా నేను. ఇంకా మిగిలిన 5 లక్షల కోట్లే బడ్జెట్లో పెట్టిన లెక్కే చెప్తున్నా నేను, పక్క లెక్కే చెప్పాలి. 5 ఏళ్ళు బడ్జెట్ కూడుకోండి మీరు, revised estimation budget, actual budget ఇవన్నీ ఉంటాయి కదా, ఖర్చు పెట్టిన బడ్జెట్ లెక్కలు దీన్ని. ఈ 5 లక్షల కోట్ల అభివృద్ధికి ఇదిగో ఇక్కడ దీనికి ఎంత పెట్టినావు, ఇక్కడ దీనికి ఎంత పెట్టినావు, ఇక్కడ దీనికి ఎంత పెట్టినావు, రోడ్లకి ఎంత, ఇరిగేషన్కి ఎంత, ఇవన్నీ తీయాలిగా. ఈ 5 లక్షల కోట్ల బిజినెస్ ఎవరికి ఇచ్చినవు? బీసీలు ఎవరన్నా ఉన్నారా 5 లక్షల కోట్ల వ్యాపారంలో? 5 లక్షల కోట్ల వ్యాపారంలో ఎస్సీలు ఉన్నారా? ఈ 5 లక్షల కోట్ల బిజినెస్లో మైనారిటీలు ఉన్నారా? ఈ 5 లక్షల కోట్ల బిజినెస్లో ఎస్టీలు ఉన్నారా? లేస్తే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అంటుండగా ఈ 5 లక్షల కోట్ల రూపాయల వర్కులు బీసీలు ఎంతమంది చేశారు, ఎస్సీలు ఎంతమంది చేశారు, మైనారిటీలు ఎంతమంది చేశారు, ఆదివాసీ గిరిజనుల బిడ్డలైన ఎస్టీలు ఎంతమంది చేశారు? రాజకీయం వ్యాపారాత్మకమైంది ఏడ ఆడ రోడ్ల కాంట్రాక్టర్ రూపంలో, ఇరిగేషన్ కాంట్రాక్టర్ రూపంలో, బిల్డింగ్ కాంట్రాక్టర్ రూపంలో, వివిధ రూపాలలో నాకేయటానికి రాజకీయాల్లో వందల కోట్లు పెట్టి పెడతారు.
నాకేసారు.
వాళ్ళకి పిచ్చి పెట్టి పెడతారు. ఒక్కొక్క నియోజకవర్గాన్ని 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్ల.